మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
కట్టిన దాన్ని ఇప్పి తీసుకెళ్లి మరొక చోటుకి తీసుకొచ్చి సముద్రంలో దాన్ని చితక కొట్టేశారు. ఇంజిన్ మొత్తం పాడైపోయింది, వాళ్ళు కూడా పాడైపోయి.
మూడోసారి ఇలా చెయ్యడు. ఫస్ట్ సారి ఇరిపేశారు, రెండోసారి కాల్చేశారు, ఇప్పుడు మళ్ళీ ముక్కలు చేసేసారు.
Right, welcome to Suman TV. నేను మీ చందు యాదవ్. గంగమ్మ తల్లిని నమ్ముకొని నిత్యం కూడా సముద్రంలోనికి వెళ్ళి చేపలు వేటాడుతూ ఆ చేపల ద్వారా జీవనం సాగిస్తూ బతుకు జీవుడు అంటూ కూడా కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటున్నారు మత్స్యకారులు. అయితే ఈరోజు ఒక మత్స్యకారునికి సంబంధించినటువంటి బోట్ ఏదైతే ఉందో దాన్ని కొంతమంది ఆ సముద్రంలో అంటే దాన్ని కడితే కట్టిన దాన్ని ఇప్పి తీసుకెళ్ళి మరొక చోటుకి తీసుకొచ్చి సముద్రంలో దాన్ని చితక కొట్టేశారు. ఇంజిన్ మొత్తం పాడైపోయింది, వాళ్ళు కూడా పాడైపోయి ఈరోజు మేము దాని మీద ఆధారపడి బతుకుతున్నాము. అటువంటి పరిస్థితిలో ఈరోజు మా జీవనాధారం లేకుండా చేశారు. ఇప్పుడు మా పరిస్థితి ఏంటి దేవుడా అంటూ కూడా కొంతమంది మత్స్యకార మహిళలు అందరూ కూడా రోధిస్తూ ఉన్నారు. ఒకసారి వారి దగ్గరికి వెళ్దాము, వారి దగ్గరికి వెళ్ళి అసలు ఏం జరిగింది అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక్కడ మత్స్యకార మహిళ ఉంది. అమ్మ, పెద్దమ్మ, అసలు ఏం జరిగింది తల్లి?
ఏం జరిగిందని మనం చూడలేదు బాబా. సచిన పెనం ఒకటి, బతికిన పెనం ఒకటి, మోపలు ఇద్దట్లో ఉన్నాం. ఆ మోపలు యాంకర్లో దెబలొట్టుకొచ్చాలో ఎవరు లేదో మనం చూడలేదు. కరెక్ట్గా 2 గంటలకి జరిగింది. పాటికి వెళ్దాం అనిపోతాడికి 3 గంటలకు నెగిసి పాటికి వెళ్దాం అనిపోతాడికి ఆస్తి అనేది తెప్ప అనేది అని ఈ పిల్లలు 20 మంది కుటుంబాలు ఏడిసేస్తున్నా ఎనుగుతున్నా ఎక్కడా దొరకంటున్నా. దొరకపోతే పొద్దు కల్లా చూడబోతాడికి 8, 9 అయిందని అనబోతాడికి ఇక్కడ వచ్చి చూడబోతాడికి ఆస్తి ఇక్కడ దొరికిందా. మరి ఎవరు చేశాలో ఎవరు లేదా పాపం పుణ్యం మాకు తెలియదు కొడుక. మా పిల్లలు ఇద్దట్లోనున్నా ఆస్తి పోయిందంటే ఏడ్చుకొని కూకుంటున్నాను ఇంటికాడ. కూకున్నదాన్ని ఇప్పుడు తీసుకొచ్చాలన్నమాట. ఈడు ఎవరు వచ్చాలని కానీ వచ్చాను. మరి ఆస్తికి ఏం పరిష్కారం చేస్తాలో మేమనే ఎడుతున్నాను ఇదల్లా.
పచ్చకారం అంటే ఏంటి? దాని మీద బతికింది అది. మాకు ఆ పూటకి గంజి కావాలంటే గంగలోకి వెళ్ళి తెచ్చుకో తినడమే మా బతుక్కి. మేము ఈ మెడకెళ్ళి రూపాయి తెచ్చి మా మగవాళ్ళు మాకు ఇచ్చేది న్యాయం లేదు. మాకు ఆ మగవాళ్ళు తెస్తేనే తినడము, లేకపోతే ఉండరు మా బతుక్కి. అంతేగాని తప్ప ఎట్టి మాకు ఇది వాళ్ళు ఈ బోట్ని కొన్ని కాల్చేసి ఏదో రుజం చేసినా బాగున్ను. ముక్క ముక్కలు చేసేసి ఇంజిన్ వెంట పైన ఎట్టారు, వాళ్ళేమో గంగలో వరారు. మా ఎవరు చేశారనేది కూడా మాకు తెలియదు.
ఎవరు చేశారని మనకు తెలియదు. మరి అదే ఎవరు చేశారని మనకు తెలియదు.
తెల్లారి 5వ గంటకి వేటకెళ్దాం, తెల్లారి 5వ గంటకి వేటకెళ్దామని చూస్తే ఊరు ఊరల్లా ఎత్తుతున్నారు కానీ దొక్కలేదు. దొక్కపోతే మరి ఈ మోళ్ళు ఎలాగొచ్చి ఓడిపోయిందో మాకు సంబంధం లేదు. అదేంటంటే కొద్దిగా మీరు చూసి కొద్దిగా మాకు న్యాయం చేస్తే మీకు పుణ్యం కట్టుకొని కోటి దండాలు ఎత్తుకుంటాం. మాకు 5 ఇళ్ళలో 6 ఇళ్ళలో తెప్పలు వెళ్తున్నాయి బోట్లు. ఆ ఎన్ని గ్లాస్ ఇది ఒకటే కావాలని న్యాయం చేసుకొని ఇలా చేయడం కూడా కరెక్ట్ కాదు.
తీసుకొచ్చేసాను.
అది తీసుకొచ్చారు. ఇది రాత్రి రాత్రి ఏం చేసాలో పాపం పుణ్యం మాకు తెలీదు.
మరి ఎవరు తీసుకొచ్చాడని మనకు తెలియదు. అర్థం
ఈ పడవ బోటు కాస్ట్ ఎంత ఉంటుంది?
బోట్ కాసు 20 లక్షలు ఉంటది. 10 లక్షలు వల, 5 లక్షలు తెప్ప, 3 లక్షలేమో ఇంజిన్, అవన్నీ కలిపి మొత్తం 20 లక్షలు ఉంటది ఆ ఆస్తి.
వాళ్ళే అన్ని కొనుక్కోవడం.
మా గంగలోకి వెళ్తేనే మాకు ఆ రూపాయి దొరుకుతుంది. మళ్ళీ ఆయిల్ అన్ని 5,000 ఆయిల్ రోజు వెయ్యాలి. దానికి వచ్చిన దాన్ని బట్టి దానికి ఇచ్చేస్తాం, అలాగా ఆనికే సరిపెట్టేస్తాం. ఇది మూడోసారి ఇలా చెయ్యడం. ఫస్ట్ సారి ఇరిపేశారు, రెండోసారి కాల్చేశారు, ఇప్పుడు మళ్ళీ ముక్కలు చేసేసారు. ఇదే న్యాయం అమ్మ, మాకు అర్థం కావట్లేదు. మేము ఎంతకని సాగాలి వీళ్ళతోటి? అప్పులు చేసుకొని వడ్డీలు కట్టుకొని ఇలాంటి వ్యాపారాలు మేము చేసుకుంటున్నాం, వడ్డీలు కట్టుకొని చేసుకుంటున్నాం.
ఎవరు చేశాడని మనకు తెలియదు.
ఎవరని తెలియట్లేదు, మాకు అర్థం కావట్లేదు. ఇది మూడోసారి ఇలా జరగడం. మేము ఎలా భరించాలి చెప్పు? మేము ఏడు తినాలి, ఏడు తినాలి? గంగలో నీరు తాగేసి బతకాలా? ఏడు తినాలి చెప్పండి? మేము చేపలో, మా చేపలోలే కదా వెళ్తారు, చేపలకి వెళ్తారు.
మెడకెళ్ళి పని చేస్తాడా? గంగ తెచ్చుకోవడం తినడం.
ఇది మూడోసారి ఇలా జరగడం, ఇదే న్యాయం మాకు అర్థం కావట్లేదు.
5 3 ముక్కలు చేశారా? నా అప్పులో మునిగిపోనానా? నా ఇల్లు కట్టుకున్నానా? నా ఆస్తిగా పెట్టానా? నా రూపాయలానా? ఓరి దేవుడా, నేను ఎక్కడికి వెళ్ళి బాధపడాలా? ఈ బాధలు ఎవరు పడతారా? వెళ్ళి అడిగి నా సుఖమనే పోతుందా? ఓరి బాబా,
ఎంత దుఃఖం తెలుసా?
ఎన్నిసార్లు అప్పులు చేయాలి? ఎన్నిసార్లు ఎంతమంది కొట్టీలు కట్టాలి? ఎన్నిసార్లు గంగలు పంపించాలా? ఎన్నిసార్లు పంపించాలి గంగలోకి? మొక్కలు మొక్కలు చేసేస్తే మేము అప్పులు అయిపోయి ఉన్నావురా గొలగొల్లారా అని చెప్తుంటే మా ఆస్తుల మందికే వస్తున్నారు. ఎన్ని మొక్కలు చేసేసారో చూడండి.
వీళ్ళు ఒక్కరే చేస్తారా ఆస్తి?
ఒక్కసారి మూడు
ఊరు కులం చేస్తారు ఆస్తి.
సార్లు ఇలా చేశారు.
ఈ కులం వల్ల మాదల ఇంకా 3 సార్లు, ఇంకా 3 సార్లు, 3 సార్లు ఒకసారి కాల్ చేస్తారు, ఒకసారి ముక్కలు చేస్తారు, ఇంకోసారి 3 సార్లు ఇదే ఆస్తి చేస్తారు, ఇదే ఆస్తి, ఇదే ఆస్తి చేస్తారు.
అప్పులు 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 అయిపోయి ఉన్నాము. మేమెవరు గడించుకొని ఉన్నావా? మేమెవరు గడించుకొని ఉన్నావా? మొక్కలు మొక్కలు చేసేస్తారా? ఎన్నిసార్లు ఇలా చేస్తారా? మూడు సార్లు, మూడు సార్లు ఇలాగా అప్పులు చేసుకోవడం, మొక్కలు మొక్కలు
దీంతో 3 సార్లు అప్పులు చేసుకుని రూపాయి వడ్డీలు కట్టుకో, గంగలో తెచ్చుకుంటారు, వడ్డీలు కట్టరు, గంగలో తెచ్చుకుంటారు.
అలాగ ఎప్పుడు చేసేస్తారా?
ఏంటి బాధ?
సో ఇటువంటి ఘటనలు జరగకుండా ఇప్పటికైనా స్థానిక పెద్దలు కావచ్చు, లేకపోతే మత్స్యశాఖ అధికారులు కావచ్చు, ఎవరైతే ఇటువంటి తప్పు చేశారో వారందరినీ కఠినంగా శిక్షించి ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో వారికి తగు న్యాయం చేస్తారని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం చూసిన నుండి సుమన్ టీవీ వీడియో జర్నలిస్ట్ రవితేజతో చందు, సుమన్ టీవీ విశాఖపట్నం.